నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అబీతి సెంటర్ నూకాంబిక ఆలయం వద్ద నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు దేదీప్యమానంగా చేస్తున్నారు. ఇక్కడ 22 అడుగుల ఎత్తైన మట్టి గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, పద్మావతి దంపతులు, తనయుడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ గణపతిని దర్శించి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతిని ప్రతిష్ఠించడం సమాజానికి ఒక మంచి సందేశమని, 22 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులను అభినందిస్తున్నానని తెలిపారు. ఈ నెల 6వ తేదీ శనివారం నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో 25,000 మందికి నిర్వహించనున్న భారీ అన్నప్రసాద కార్యక్రమంలో స్థానిక ప్రజలు, భక్తులు విస్తృతంగా పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
నామాని కృత్వా పిబతేధాస్తే సమ్రాజన్యవిరాజన్యాభిషేకాతనోగృహే లక్ష్మీరాష్ట్రశయామ భేదయామాస యామసి మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి. గణేశ మహారాజకి గణేశ వరద గోవింద గోవింద. ఓం సుముఖశ్చే గరంధశ్చ గజకర్ణకః లంబోదరశ్చ విఘ్నరాజోపనాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష పాలచంద్రో గజాననః.
అందరికీ నమస్కారం అండి. మన హిందువులకి ప్రథమంగా మనకి మొదటి నుంచి కూడా ఆనవాయితీ ఏంటంటే, పూర్వం పెద్దలు పెట్టిన ప్రకారంగా ఏ కార్యక్రమం అయినా ముందు విఘ్నేశ్వరుని పూజ చేసుకుని చేస్తూ ఉంటాం. మీరు ఏ కార్యక్రమం చూసుకోండి, పెళ్ళిళ్ళు కానీ ఏదైనా చూసుకోండి, విఘ్నేశ్వరుని పూజ చేసిన తర్వాతే మిగతా కార్యక్రమాలన్నీ ప్రారంభిస్తూ ఉంటాం. అలాగే పూర్వం పెద్దలు కూడా నిర్ణయం తీసుకుంటే ఏంటంటే, ప్రథమంగా హిందువులందరూ కూడా ముందుగా వినాయకుని పూజ చేసిన తర్వాతే అన్ని పండుగలు వస్తాయి. ఒకసారి మీరు గమనించాలి, హిందువులందరూ కూడా ముందు వినాయకుని పూజ చేసిన తర్వాతే తర్వాత ఈ దసరా కానీ మిగతా పండుగలన్నీ కూడా వరుసగా వస్తుంటాయి మనకి. అంటే ప్రథమంగా ఏది శుభం జరగాలంటే వినాయకుని పూజ చేయాలని చెప్పి మన పెద్దలు మనకు చెప్పారు. అప్పటి నుంచి మన పెద్దల దగ్గర పూర్వీకుల దగ్గర నుంచి కూడా వినాయక చవితి అన్న కార్యక్రమాన్ని ప్రారంభించడం, అది రాను రాను దేశమంతా, ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా వినాయక పూజ చేస్తుంటారు. ఇంకే కారణం ఏంటంటే హిందువులకి ప్రథమ పూజ వినాయకుడి పూజ. ఆ వినాయకుడి యొక్క ఆశీర్వాదం మనకు ఉండాలని, మన కుటుంబానికి ఉండాలని, మన పిల్లలకు ఉండాలని చెప్పి పెద్దలు చెప్పిన నిర్ణయం. దాని ప్రకారంగా ఇప్పటికి కూడా అందరూ కూడా పిల్లలందరూ బయలుదేరి, పూర్వం పెద్దలు చేశారు, ఇప్పుడు కుర్రవాళ్ళందరూ బయలుదేరి మరి కార్యక్రమం చేస్తున్నారు. చాలా సంతోషం. అంతేకాకుండా నర్సీపట్నంలో కూడా మనకు మొదటి నుంచి వినాయకుడి పూజ జరుగుతూనే ఉన్నాయి. కానీ ప్రథమంగా మరి ఇక్కడ ఈ యూత్ కుర్రవాళ్ళందరూ కలిసి ఇక్కడ చాలా పెద్ద విగ్రహాన్ని పెట్టి, వినాయకుని విగ్రహాన్ని పెట్టి ప్రథమంగా బ్రహ్మాండంగా ఈ వారం రోజులు ఈ కార్యక్రమాన్ని చేసి ప్రజలందరికీ దర్శించుకునే అవకాశం, వినాయకుని పూజ చేసుకునే అవకాశం కల్పించినటువంటి ఈ యూత్ కుర్రవాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. రెండోది ఏంటంటే, ఇప్పుడే పెద్దల కమిటీ కుర్రవాళ్ళు చెప్పారు నాకు, చాలా భారీ ఎత్తున అన్నదానం కూడా చేస్తున్నామని. ఈ పూజ కార్యక్రమం కాదు, భారీ ఎత్తున అన్నదానం చేసి ఆ ప్రభుత్వాలకు ఆశీస్సులు పొందాలని చెప్పి వీరి ఆలోచన. అందుకే రేపు 6వ తారీఖున శనివారం నాడు ఆ అన్నదాన కార్యక్రమం పెట్టారు. ఆ అన్నదాన కార్యక్రమానికి సుమారు వీళ్ళు ఎస్టిమేషన్ ఏంటంటే 25,000 మందికి భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. చిన్న విషయం కాదు.